హలో మచ్చా, పొద్దు పొద్దున్నే లేవగానే బ్రష్ చేసి చేపలకి వెళ్దాం అనిపించేసింది అనమాట. ఈలోపు బ్రష్ చేస్తా ఎర్రలు తోముకుందాం అని చెప్పి ఎర్రలకి వెళ్ళాము. ఎర్రలు అయితే ఇక్కడైతే ఎక్కడైనా చాలా వరకు తక్కువగానే దొరుకుతున్నాయి ఎర్రలు. అట్టట్ట మొత్తానికైతే ఇగో మాకు దొరుకుతున్నాయి ఈ ఎర్రలు. చాలా వరకు మేము ఎర్రలని తోముకున్నాము. అయితే మొత్తానికి చాలా కష్టంగా ఉన్నాయి ఎర్రలు దొరకాలంటే. ఆడ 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 చాలా తక్కువ అయిపోయినాయి. దాని తోడు ఆ చేనుగల్లా ఆయనంట ముందేసాడంట, దాన్ని చచ్చిపోయి ఉంటాయి అన్నాడు. సరేలే అని చెప్పి మేము ఈ గట్టెమ్మట తోముకుంటున్నాం అనమాట. ఈ ఎర్రలు చాలా కష్టంగా దొరుకుతున్నాయి అనమాట. ఏడో ఒకటి రెండు అటు దొరుకుతున్నాయి. ఎతికి ఎతకంగా ఎతకంగా మాకు లాస్ట్కి ఒక కొన్నే దొరికినాయి. సరే వీటితో షికారు చేద్దాంలే అని వెళ్ళాము. ఇంక మొత్తానికైతే ఇక వీడియో తీయటానికి ఏడు వాటికైతే నేనే తీసాను వీడియో. అక్కడ చేపల కాడికి వచ్చాకే వీడియో తీయటానికి అందరూ గేలాలు పట్టుకునే సరిపోయింది. వీడియో ఏమో అంతగా లాగే తీయలేకపోయాము. మొత్తానికైతే చేపలు అయితే పట్టాము, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇగో అట్ట ఒక రకమైనవి దొరుకుతున్నాయి అన్నీ. సరైన ఎర్రలు దొరకట్లేదు పెద్ద పెద్ద. ఎందుకనో ఎర్రలు కూడా చాలా వాటికి తక్కువ అయిపోయినాయి అన్నమాట. ఇదిగో చాలా తక్కువగా ఉన్నాయి అన్నమాట ఎర్రలు. ఎప్పుడుకో ఒకటి రెండు అట్ట దొరుకుతున్నాయి. మొత్తానికైతే కొన్ని సగం దొరికినాయి. ఆ చేనుగల్ల వచ్చి ఏం చేపలకి వెళ్తున్నారా ఏంటని అడిగాడు. ఇదిగోండి మొత్తానికైతే అందరం రెడీ చేసేసి నేనైతే రెడీగా ఉన్నా, పడితే లాగేద్దాం ఒక పది కేజీలది. అలాగే మా బ్రో కూడా ఉన్నాడు ఒక పక్క. మా బావ అయితే బెండు కట్టుకుంటున్నాడు అనమాట ఇటు పక్క. ఇక్కడైతే చూడవచ్చు మీరు, ఇదిగో మా బావ బెండు కడుతున్నాడు. మా ముగ్గురులో కల్లా మా బావ ఈ బాగా చేపలు పట్టింది. ఇదిగోండి ఇప్పుడు చూడు పెద్ద కొరసోడు లాగుతాడు, అదిగో వచ్చేసింది. మా బ్రోకి కుదరదు అనమాట చేపలు పడుతుంది, కానీ మేము పడుతున్నామని మాతో ఉట్టిగా టైంపాస్కి వచ్చాడు. వీడియో తీస్తుంది అయితే మా తమ్ముడు అనమాట. కొంచెంసేపు ఉండి వెళ్ళిపోయారు వీళ్ళ ఇంటికి. ఇంకేం చేస్తాం ఎవరు లేరని చెప్పి ఇక వీడియో తీయలేకపోయాం అనమాట.
అలాగే మాతో పాటు ఒక పక్కన అటు కూడా ఉన్నారు ఒక ఇద్దరు. వాళ్ళు మాకంటే ముందే వచ్చి బాగానే పట్టారు అనమాట వాళ్ళు. మా మేమే లేటుగా వచ్చాకే మాకు ఇక టైం సరిపోలేదు, కొన్నే పట్టాము. చెక్ చేస్తున్నాడు అన్నమాట బాగా, ఏందబ్బా చేప పడలేదు అని వస్తున్నాడు. ఎంత గట్టిగా పెట్టినా కానీ చేప పడతలేదు. అబ్బో అదొక టెక్నిక్ అనమాట, దిష్టి చేస్తున్నాడు. అట్లా ఉంది వ్యవహారం మా వాడి వ్యవహారం. చూసి చూసి ఇసుగు బుట్టి ఆడి ఇసిరి నువ్వు వెళ్ళిపోయారు ఇంటికి. మాకేమో గేదెలతో ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళేమో అట్టా చేయరు అనమాట. ఏదో టైంపాస్కి మేము వచ్చామని వచ్చారు మా ఇక్కడికి. మొత్తానికైతే మా బావ అయితే ఒక చేప లాగాడు అనమాట. అది చిన్నది ఒక రకమైంది. నేనైతే చూపిస్తా చూడండి మీకు. ఎగురుతుంది అది, అది రోడ్డు మీద ఎగురుతుంది, అది పడింది. ఇదైతే మొత్తానికి ఇదేందో పాములాగా ఉంది, నాకేం అర్థం కావట్లా. దీని పేరేంటో కామెంట్లో చెప్పండి మీరైతే. ఇదిగో మా బావ రెడీ చేసుకుంటున్నాడు అనమాట. మేము పట్టిన అన్ని ఫిష్ మీకు చూపిస్తా ఇప్పుడు అన్నీ. పాము లెక్క ఉంది ఇదేందో కామెంట్లో చెప్పండి, నాకు అర్థం కాలే ఏంటిదో మీకు తెలిస్తే. ఇదిగో భలేగా ఉంది, పైన ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. ఇదిగో మా అల్లుడి మీదకి ఎత్తి భయపడుతున్నాడు వాడు, వెనక్కి వెనక్కి వెళ్తున్నాడు. ఇంకా అలాగే ఇంకా రకరకాలవి పడ్డాయి అనమాట మాకైతే చేపలు. మా బావ అయితే తోముతా ఉన్నాడు వాటిని, మా బావ మా చెల్లెలు. అవి కూడా చూపిస్తా. ఇగో చిన్న చిన్ని పాంప్లెట్లు, ఇగో ఈ ఇసుక దొందులు అంటారు మాకెళ్ళి. అలాగే ఇంకా చిన్న చిన్న పక్కెలు జల్లలు అవి పడ్డాయి మాకైతే. పాంప్లెట్లు కూడా ఒకటో రెండో పడ్డాయి. అవన్నీ రెడీ చేసుకుంటున్నాడు. ఒకటేమో ఇప్పుడు తోమేదేమో పూమేను పిల్ల, అది పూమేను కూడా పడింది. ఫైనల్గా అయితే ఇంక ఈ సరి ఈ చిన్నవి అని చెప్పి పక్కన పడేసాడు. ఇదిగోండి ఈ పా ఈ పామే నాకు అర్థం కావట్లా, మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇది మొత్తానికైతే తోమేశాడు అనమాట. లాస్ట్కి ఇంకే పాము ఒక్కటి ఉంది, అది తోమాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, love you all.